megastar chiranjeevi గారు తీసుకునే పెన్షన్ గురించి ఎందుకు ఇంత చర్చ? దేశంలో chiranjeevi గారి పెన్షన్ తప్ప వేరే News లేదా? ఉదయం లేచిన దగ్గర నుంచి 2 రోజులుగా chiranjeevi గారి పెన్షన్ గురించే యూట్యూబ్ మొత్తం నడుస్తోంది. అసలు ఏంటి ఈ పెన్షన్ చర్చ? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. మాజీ ఎంపీలు ఎమ్మెల్యేలకి గవర్నమెంటు పెన్షన్ రూపంలో గౌరవ వేతనం ఇస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఎమ్మెల్యేలుగా పనిచేశారు, ఎంపీలుగా పనిచేశారు, దేశానికి రాష్ట్రాలకి సేవ చేశారు. కాబట్టి ఎంపీలకి గౌరవ వేతనం కింద కేంద్ర ప్రభుత్వం ఒక 37,000 వరకు ఇస్తుంది. ఎమ్మెల్యేలకి పెన్షన్ కింద ఒక 31,000 వరకు రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంది. ఎందుకంటే వాళ్ళు రాష్ట్రానికి సేవ చేశారు కాబట్టి మనం వాళ్ళకి సేవకు గుర్తుగా వాళ్ళకి పెన్షన్ రూపంలో అందిస్తున్నాం. అయితే ఈ పెన్షన్ ఇవ్వడం అనే చర్చ ప్రస్తుతం యూట్యూబ్లో వైరల్ అవుతుంది. దేని గురించి? పెన్షన్ తీసుకుంటున్న నాయకుల గురించి కాదు, పెన్షన్ తీసుకునే ఎక్స్ ఎమ్మెల్యే ఎంపీల గురించి కాదు, ఒక్క chiranjeevi గారి గురించే, megastar chiranjeevi గారి గురించి పెన్షన్ తీసుకుంటున్నారని చెప్పి వీడియోస్ రిలీజ్ చేస్తూ ఉన్నారు. అంతమంది నాయకులు పెన్షన్ తీసుకుంటూ ఉంటే మరి chiranjeevi గారి గురించి ఎందుకు మాట్లాడుతున్నారు అయ్యా అంటే, chiranjeevi గారి పేరు చెప్తేనే ఆ వీడియో జనాలు చూస్తారు. ఇప్పుడు Jagan Mohan Reddy గారు పెన్షన్ తీసుకుంటున్నారు, బొత్స సత్యనారాయణ గారు పెన్షన్ తీసుకుంటున్నారు, కేసీఆర్ గారు పెన్షన్ తీసుకుంటున్నారు, ఇంకా చాలామంది ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా చేసిన వ్యక్తులు పెన్షన్ తీసుకుంటూ ఉన్నారు. మరి వాళ్ళు ఎవరి గురించి మాట్లాడకుండా chiranjeevi గారి గురించే ఎందుకు? అయినా chiranjeevi గారికి పెన్షన్ ఇవ్వటం అనేది chiranjeevi గారు ఎంపీగా చేసి తర్వాత ఆయన రాజకీయాల నుంచి తప్పుకున్న తర్వాత ఇవ్వటమే స్టార్ట్ చేశారా? ఇప్పటి నుంచి కాదుగా, ఎప్పుడో 1954లోనే ఈ పెన్షన్ల యాక్ట్ అనేది ఉంది. అప్పటి నుంచి దేశంలో ఉన్నటువంటి ఎక్స్ఎమ్మెల్యేలు ఎక్స్ ఎంపీలకి ప్రభుత్వం వేతనం ఇస్తూ వస్తుంది. మరి దాన్ని వదిలేసి ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నారు chiranjeevi గారి పెన్షన్ గురించి. ఓకే, పెన్షన్ గురించి రాజకీయ నాయకులు పెన్షన్ తీసుకునే దాని గురించి మాట్లాడితే అందరినీ ఈక్వల్గా చూశారు కాబట్టి మాజీ ఎమ్మెల్యేలు ఎంపీలకి పెన్షన్లు అనేది కామన్గా వస్తుంది. కానీ chiranjeevi గారిని ఒక్కళ్ళనే టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు. అందరితో కలిపి మాట్లాడొచ్చు కదా, ఆయన ఒక్కడే తీసుకోవట్లేదు కదా పెన్షన్. ఆయన తీసుకుంటున్నారో లేదో కూడా తెలియదు. ఆయన అకౌంట్ స్టేట్మెంట్ తీసి చూసిన వాళ్ళు ఎవరో లేరు, పేరుకు మాత్రమే పెన్షన్ తీసుకుంటున్నారని ప్రాపకాండ చేస్తూ ఉన్నారు. అయితే 1954లోనే ఈ యాక్ట్ వచ్చింది, కానీ చట్టబద్ధం కాలేదు. 1976లో చట్టబద్ధం చేశారు. అప్పటి నుంచి ఎక్స్ ఎమ్మెల్యేలకు ఎంపీలకి పెన్షన్లు ఇస్తూ వస్తున్నారు. అయితే 1976 నుంచి దీన్ని చట్టబద్ధం చేసిన తర్వాత 2003లో మరికొన్ని సవరణలు చేశారు. 2003కు ముందు ఎలా ఉండేదంటే, ఎమ్మెల్యేగా ఎంపీగా గెలిచి 5 సంవత్సరాలు పనిచేస్తేనే వాళ్ళ పెన్షన్ వచ్చేది. 2003లో దాన్ని సవరించారు. ఎలా అంటే ఎమ్మెల్యేగా ఎంపీగా గెలిచి ఒక్కరోజు పనిచేసినా పెన్షన్ ఇచ్చే విధానం తీసుకొచ్చారు.
ఆ తర్వాత 2006లో మళ్ళీ ఒక సవరణ చేశారు. ఏంటంటే ex mla MP చనిపోతే వాళ్ళ కుటుంబానికి పెన్షన్ వస్తుంది. అయితే ఇది ఇవాళ వచ్చింది కాదు, అనాదిగా వస్తున్నటువంటి మన సాంప్రదాయం. అయితే ఇప్పుడు ఈ chiranjeevi గారి పెన్షన్ గురించి మాట్లాడే ఈ సోకాల్డ్ యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు chiranjeevi గారు చేసినటువంటి గొప్ప పనుల గురించి చెప్పరు. megastar chiranjeevi దేశం గర్వించదగ్గ నటుడు, ఎన్టీ రామారావు గారి తర్వాత అంత గొప్ప నటుడు అని చెప్పి చెప్పుకుంటారు. ఆ విషయం ఏ రోజు ఏ యూట్యూబ్ ఛానల్లో మాట్లాడదు. మనం శాటిలైట్ ఛానల్స్ మాట్లాడితే వింటూ ఉంటాం, లేదా సినిమా వాళ్ళు chiranjeevi గారిని పొగుడుతూ ఉంటే వింటాం. యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు chiranjeevi గారు చేసినటువంటి మంచి పనులు బయటపెట్టే ప్రయత్నం చేయరు. I bank, blood bank పెట్టి ఎంతోమంది ప్రజలకు సేవ చేస్తున్నారు, ఆ విషయాన్ని ఎప్పుడూ చెప్పరు. అలాగే కరోనా టైంలో కూడా ఆక్సిజన్ బ్యాంకులు పెట్టి ఆక్సిజన్ సిలిండర్లు అందించి కరోనా పేషెంట్లకి ఎంతో సేవ చేశారు, ఎన్నో కోట్ల విరాళాలు ఇచ్చారు డబ్బులు. ఆ విషయం ఎవరో చెప్పరు. ప్రజాసేవ చేస్తున్న విషయాలు బయట పెట్టకుండా ప్రభుత్వాలు గౌరవ వేతనం కింద megastar chiranjeevi గారికి పెన్షన్ ఇస్తున్నారనే విషయాన్ని మాత్రం ప్రాపకాండ చేస్తారు. మరి megastar chiranjeevi గారు లాంటి వ్యక్తికి పెన్షన్ ఇవ్వడం నాకు తెలిసి మంచి పనే. ఇప్పుడు ఆ డబ్బులను కూడా సేవ కోసమే వాడతారు. వారి కుటుంబం వాళ్ళ సొంత డబ్బుల్ని సేవలకు ఉపయోగించారు. అలాంటిది ప్రభుత్వం ఇచ్చే పెన్షన్ కూడా సేవా కార్యక్రమాలకే వాడతారు అనడంలో ఎలాంటి సందేహం లేదు. మరి ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేస్తున్న megastar chiranjeevi గారి గురించి చెప్పడానికి నోరు రాని వీళ్ళు ఈరోజు పెన్షన్ గురించి హైలైట్ చేయాలంటే ఆయన పేరును వాడుకుంటున్నారు. ఆయన పేరు వాడినందుకో లేదంటే ఆయన్ని హైలైట్ చేస్తున్నందుకో నేను ఈ వీడియో చేయట్లేదు. మరి పెన్షన్ తీసుకుంటున్న ఎంతోమంది వ్యక్తులు ఉన్నారు కదా, వాళ్ళ గురించి కూడా చెప్పొచ్చు కదా అంటే ఇందాక నేను అన్నట్టు వాళ్ళ గురించి చెప్తే వీడియో చూసేది ఎవరు? ఇక్కడ మంచి అయినా చెడు అయినా ముందు మెగాస్టార్ గారి గురించే మాట్లాడతారు. ఆయన ఎందుకంటే ఎదురు చెప్పరు, మాట్లాడరు, ప్రశ్నించరు. megastar chiranjeevi గారి గురించి, megastar chiranjeevi గారి పెన్షన్ మీద వస్తున్నటువంటి వీడియోల గురించి మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.